హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళ అమ్మ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే dailyvlog అయితే ఏం లేదండి, మనకి వినాయక చవితి అయితే దగ్గరికి వచ్చేసింది కదా. సో మీ అందరి కోసం అయితే ఎక్కువ అయితే ప్రిపేర్ చేశాను ఇంట్లో. నాకు తెలిసిన వినాయకుడి స్టోరీ అయితే మీకు చెప్తాను, ఎవరు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మ్యాక్సిమం అందరూ వినాయకుడిని పసుపుతో కానీ మట్టితో కానీ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మన వీడియో చూసిన వాళ్ళల్లో ఎవరెవరు ట్రై చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ 100లో ఇద్దరన్నా ముగ్గురన్నా చూసి మట్టితో కానీ పసుపుతో కానీ ప్రిపేర్ చేసుకుంటారు అని చెప్పేసి నేనైతే వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కారణం అదేను. మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే రంగువి అవైతే అవాయిడ్ చేయండి. వాతావరణాన్ని మనమే కాపాడుకోవాలి కదా, మన వంతు ప్రయత్నం అయితే మనం చేసేద్దాము. నాకు తెలిసి అందరూ చూస్తుంటే అర్థమైపోతుంటుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది, ఏమేమి వాడేది అని. పైన కూడా టైటిల్ ఇచ్చాను. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అయితే చెప్పనులే, కానీ నాకు తెలిసింది నా అమ్మమ్మలు మా అమ్మ వాళ్ళు చెప్పిన స్టోరీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినాయకుడి చవితి గురించి.
ఫస్ట్ అయితే వినాయకుడికి రెండు పేర్లు ఉన్నాయి, మీకు తెలుసా?
వినేయండి అందరూ.
గణనాథుడు లేదా గణాధిపుత్రుడు అని కూడా అంటారు. ఇది మీ ఎవరెవరికి తెలుసు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా వినాయకుడు ఎలా జన్మించాడో అయితే నేను చెప్తాను. ఒకరోజు పార్వతీదేవి స్నానానికి పసుపును అయితే తీసుకెళ్తా ఆ పసుపుతో ఒక చిన్న బొమ్మనైతే చేసి బొమ్మకి తన కుమారుడిగా వినాయకుడు అని అయితే పేరు పెట్టి తన స్నానానికి వెళ్ళేటప్పుడు ఎవరిని కైలాసంలోనికి రానివ్వకుండా కాపలా అయితే పెట్టిద్దండి. అదే సమయంలో కైలాసానికి వచ్చిన శివుణ్ణి లోపలికి పోనివ్వకపోవడంతో శివుడు ఇలా అయితే అనుకుంటాడు, ఇదేదో మహాశక్తిలా అనుకొని తన త్రిశూలంతో వినాయకుని తలనైతే తీసేస్తాడండి. అప్పుడే పార్వతీదేవి శివునిపై కోపగించుకొని, అప్పుడు పార్వతీదేవి కోపాన్ని కంట్రోల్ చేయడానికి వినాయకుని తలని ఏదో ఒక రకంగా పెట్టాలి అని చెప్పేసి శివుడు అయితే ద్వారక పాలకుని బయట నుంచి పిలిపించి భూలోకానికి పంపించి, మీ భూలోకంలో ఏమి పడుకొని ఉన్న జంతువు ఏదైనా పర్వాలేదు, తన తలనైతే తీసుకొని రమ్మని చెప్పి పంపిస్తాడు. అలా వినాయకునికి అయితే ఏనుగు తల అయితే పెడతారండి. ఇది ఇంతవరకు ఎలా జన్మించాడో అండ్ వినాయకుడికి ఏనుగు తల ఎలా వచ్చిందో మీకైతే అర్థమైపోయి ఉంటది.
వినాయకుడు
ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, నాకు తెలిసిన స్టోరీ మీకు చెప్తున్నాను అంతేను. 100లో ఇద్దరికి ముగ్గురు కన్నా అర్థమవుతుంది కదా, చూసిన వాళ్ళు తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని అయితే చెప్తున్నానండి. ఇంకొక స్టోరీ వచ్చేసి వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే ఎందుకు నిందల పాలవుతారు అని అయితే చెప్తాను. భాద్రపద చవితి రోజు తనకి నైవేద్యంగా పెట్టిన కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ కడుపు నిండా తిని నడుచుకుంటూ అయితే వస్తాడు వినాయకుడు. నడుచుకుంటూ వస్తున్న మార్గంలో వాళ్ళ అమ్మా నాన్న అదే పార్వతీ శివుని కనిపించగా వాళ్ళ కాళ్ళకి పాదాభివందనం చేయాలి అని చెప్పి వంగడానికి అయితే ట్రై చేస్తాడండి. కానీ వంగలేక పొట్టతో గట్టిగా అయితే కష్టపడతా ఉంటాడు.
ముందుకు వంగుతుంటే కాళ్ళు వెనక్కి పైకి లెగుస్తున్నాయి, కానీ వందనమైతే చేయలేకపోతున్నాడు. అదే సమయంలో చంద్రుడైతే చూసి నవ్వాడండి. ఇలా నవ్వడంతో చంద్రుడికి పొట్టలో ఉన్న కుడుములు ఉండ్రాలన్నీ బయటకు వచ్చి పడిపోయి ఇబ్బంది పడిపోతాడు. అది చూసిన పార్వతీదేవి కోపంతో ఇలా అయితే శపిస్తుంది, చంద్రుని చూసిన ఎవరు అయినా నిందల పాలవుతారు అని చెప్పేసి. అలా శపించడం వల్ల సప్త ఋషుల మధ్య అయితే కొన్ని సంఘటనలు జరిగాయండి. అప్పుడు వాళ్ళు వెళ్ళి పార్వతీదేవిని, అమ్మ మా బాధని వినిపించుకోండి, ఈ శాపం నుంచి విముక్తి చేయండి అని చెప్పగా పార్వతీదేవి ఆ శాపాన్ని అయితే చాలా వరకు తగ్గించి, ఏ రోజైతే వినాయకుని చూసి చంద్రుడు నవ్వాడు ఆ రోజు మాత్రమే చంద్రుని చూసిన వాళ్ళు నిందాప పాలవుతారు అని చెప్పేసి శాపం అయితే తగ్గించిందండి పార్వతీదేవి. ఇలా శాపం నుంచి అయితే కొంతవరకు అయితే విముక్తి అయితే పొందారు అందరూ. తర్వాత కృష్ణుడు పాలు అని చెప్పి మనకు స్టోరీలలో అయితే చెప్తారు కదా, ఎందుకు ఎలా అనేది చెప్తాను.
ఒకరోజు ద్వారకాయుగంలో శత్రుజిత్త అనే వ్యక్తి సూర్య భగవానుని కోసం తపస్సు చేస్తుండగా ఆయన తపస్సుకు మెచ్చిన సూర్య భగవానుడు శత్రుజిత్తకైతే ఒక బహుమతి ఇస్తాడండి. దాని పేరే శమంతకమణిని. ఆ బహుమతి చాలా విలువైనదండి, వెలకట్టలేనిది. ఆ బహుమతి ఎవరి దగ్గర ఉంటే ఆ రాజ్యానికి కరువు కాటకాలు రావని కూడా అంటారు. ఆ బహుమతి వచ్చినప్పుడు శత్రుజిత్త ఒకరోజు అయితే ద్వారకానికి వస్తాడండి శ్రీకృష్ణుని కలవడానికి కోసం. కలిసిన తర్వాత కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత అప్పుడు శ్రీకృష్ణుడు రాజ్యం మంచితనం కోసం, మంచి చేయడానికి కోసం ఆ బహుమతి శ్రీకృష్ణునికి ఇవ్వమని అయితే అడుగుతాడు. అప్పుడు శత్రుజిత్త చాలా గర్వంతో నేనైతే ఇవ్వను, నాకు కావాలి అని చెప్పేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు తను అనుకుంటాడు, కృష్ణుడు నా దగ్గరని అడిగాడు కదా, తను ఎలా అయినా తను తగ్గించుకుంటాడు అని చెప్పేసి అది వాళ్ళ తమ్ముడు దగ్గరికి అయితే ఇచ్చి తన దగ్గర దాచమని చెప్పాడు. కానీ వాళ్ళ తమ్ముడు అది చూడ్డానికి చాలా బాగుంది, ఎరుపు రంగులో ఉంది, ఇది మెడలో వేసుకొని తిరిగితే చాలా బాగుంటుంది అని చెప్పేసి దారిలో వెళ్తుండగా ఒక సింహం అయితే దాన్ని చూసి ఇదేదో మాంసం ముద్దలాగుంది, తింటే పోద్దులే అని చెప్పేసి ఆ సింహం వాళ్ళ తమ్ముడిపై వాళ్ళ తమ్ముడిని తినేసి అదేదో మాంసం ముద్దలా ఉంది అని చెప్పేసి నోట్లో పెట్టుకొని అయితే వెళ్తూ ఉంటుంది.
దాడి చేసి
వెళ్తుండగా వెళ్తుండగా దారిలో జాంబవంత అంటే ఏనుగుబంటి అదైతే చూసి సింహంపై పోరాడి గొడవ పెట్టుకొని ఆ బహుమతి అయితే జాంబవంత తీసుకొని అంటే ఎలుగుబంటి అయితే తీసుకొని వెళ్ళి తన కుమార్తె అయిన జాంబవతికి అయితే ఇస్తాడు.
తన తమ్ముడి చావు వార్త విన్న శతరాజిత ఖచ్చితంగా ఇది శ్రీకృష్ణుడే చేశాడు, అసలే ఇతనికి వెన్న దొంగ అని పేరు కూడా ఉంది కదా అని చెప్పేసి అయితే అనుకొని తన రాజ్యానికి మొత్తం అయితే చెప్పి అందరి దండయాత్రకైతే పంపిస్తాడండి. అదే సమయంలో శ్రీకృష్ణుడు దారిలో వెళ్తుండగా ఒక ఆవు దగ్గర అయితే పాలు పిండుకోవడానికి అయితే కూర్చుంటాడు. పాలు పిండగా పిండగా నురుగు పైన పైన ఉన్న చంద్రుడిని అయితే చూస్తాడండి. ఇలా చంద్రుడిని చూడడం వల్ల ఈ నింద పాలైతే పడతాడు.
ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు దారిలో వెళ్తుండగా వెళ్తుండగా సింహము రక్తపు అడుగులైతే కనిపిస్తాయండి. ఆ రక్తపు అడుగుల్ని దారిగా చేసుకొని అసలు ఏం జరిగిందో కనుక్కుందామని వెళ్తుండగా ఆ బహుమతి అయితే జాంబవతి దగ్గర చూస్తాడు. ఆ బహుమతిని తీసుకుంటుండగా జాంబవతి అయితే గట్టిగా అరుస్తుంది. ఆ టైంలోనే ఎలుకబంటి వాళ్ళ జాంబవంత అనే వ్యక్తి వాళ్ళ తండ్రి అయితే వచ్చి శ్రీకృష్ణుడితో అయితే గొడవ పడతాడండి. అప్పుడు వాళ్ళిద్దరికి కొన్ని సంభాషణలు అయితే జరుగుతాయి. ఇలా ఈ యుద్ధం అయితే మొత్తం 28 రోజులు అయితే జరిగింది. ఇలా ఇలా జరిగిన తర్వాత అంతా యుద్ధం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ జాంబవత అనే వ్యక్తి తన శ్రీకృష్ణుని గురించి తెలుసుకున్న తర్వాత తన కుమార్తెను కూడా తనకిచ్చి అండ్ ఆ బహుమతిని జాంబవతిని తీసుకొని వెళ్ళిన తర్వాత శత్రజిత్త దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా అయితే చెప్తాడు. అప్పుడు శత్రజిత్త సిగ్గుతో తల వంచుకొని క్షమాపణ అడిగి శత్రజిత్త అప్పుడు శ్రీకృష్ణుడికి ఈ బహుమతి అండ్ సత్యభామని అయితే రెండింటినీ ఇస్తాడు. కానీ శ్రీకృష్ణుడు ఈ బహుమతిని తిరస్కరించి సత్యభామను వాటికే తీసుకువెళ్ళి అప్పుడు సత్యభామ అండ్ జాంబవతిని ఇద్దరిని అయితే పెళ్లి చేసుకుంటాడు. భాద్రపద చవితి రోజు శ్రీకృష్ణుడు అంతటి వాడికే చంద్రుని చూస్తే నిందాప పాలు పడ్డాడు కదా, మరి సప్త ఋషులు, మనుషులు, జనులు అలాంటి వాళ్ళు చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి అని వెళ్ళి మొరపెట్టుకుంటగా అప్పుడైతే భాద్రపద చవితి రోజు ఎవరైతే పొరపాటున వినాయకుడిని చూస్తారో వారు ఆ రోజు వినాయకుణ్ణి నిష్టగా పూజలు చేసుకొని శమంతకోపాఖ్యానం స్టోరీ విని ఎవరైతే అక్కడ అక్షింతలు వేయించుకుంటారో వారు ఆ శాపం నుంచి విముక్తి కలుగుతారు అని చెప్పేసి కృష్ణ భగవానుడైతే అందరికీ బోధిస్తారు. ఇలా ఈ శాపం నుంచి అయితే విముక్తి పొందొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు.
విఘ్నాలు తొలగించే వినాయక చవితి రోజున ఈ స్టోరీ విని మనం ఈ శాపం నుంచి విముక్తి పొందొచ్చు అని చెప్పేసి నేనైతే ఈ స్టోరీ చెప్తున్నాను అండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీకు తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ స్టోరీ విన్న తర్వాత మీ ఫ్యామిలీస్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి. ఆ రోజు పొరపాటున ఎవరన్నా చంద్రుని చూసి ఏం చేయాలో తెలియక భయపడుతున్న వారికైతే ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడిద్ది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. లోహి పాపకైతే స్టోరీ ఆల్మోస్ట్ చెప్పాను, తను అర్థమైనంత వరకే అర్థం చేసుకుంటుంది. నెక్స్ట్ ఇయర్కి అయితే తను మ్యాక్సిమం అర్థం చేసుకునే వయసుకి అయితే వచ్చిద్దండి. మీకు ఈ విగ్రహం, ఈ వినాయకుడిని ఎలా తయారు చేయాలో కూడా నాకు తెలిసి అర్థమైపోయి ఉంటుంది మీరు చూస్తుండగానే. సరే మరి ఉంటాను, అందరికీ బాయ్ బాయ్.